చెప్పండి, అసలు అంటే అల్లు అర్జున్ మీద పెట్టిన సెక్షన్స్ అంటే అవి నిజంగా ఆయనకు అప్లికబులేనా?
యా యా తప్పకుండా. ఎందుకంటే ఆ అందులో మూడు సెక్షన్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
One one eight sub clause one అంటే గ్రీవియస్ హర్ట్, ఎవరినైనా తీవ్రంగా దెబ్బలు తగిలితే one one eight sub clause one పెడతారు.
హ్మ్. హ్మ్.
Read with section three five అంటే కామన్ ఇంటెన్షన్ తోని జరిగినట్టు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో తీవ్రమైన సెక్షన్ ఏంటంటే one zero five.
హ్మ్. హ్మ్.
One zero five ఏంటంటే culpable homicide not amounting to murder.
హ్మ్. హ్మ్.
అంటే చావు అనేది జరిగింది కానీ అక్కడ వాళ్ళకి ఇంటెన్షన్ లేదు చంపాలని.
హ్మ్.
ఇంటెన్షన్ ఉంటేనేమో మర్డర్ కేసు పెడతారు.
హ్మ్.
ఇక్కడ త్రీ not four పాత ఐపీసీలోనేమో three not four part two అని ఉండేది, ఇప్పుడు దాన్ని వన్ నాట్ ఫైవ్ కింద చేశారండి.
హ్మ్. కల్పబుల్ కింద
అయితే అంతకు ముందేమో
హ్మ్. కల్పబుల్ కింద ఈయన్ని బుక్ చేశారు.
culpable homicide culpable homicide not amounting to murder అంటే అక్కడ చనిపోయారు వ్యక్తి, కానీ ఆ థియేటర్ యాజమాన్యానికి కానీ అల్లు అర్జున్కి కానీ ఆమెను చంపాలని ఉద్దేశం లేదు, కానీ వాళ్ళ వల్ల అక్కడ స్టాంపేడ్ జరిగింది కాబట్టి ఆ సెక్షన్ వాళ్ళకు కూడా అప్లికబుల్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో పోలీసులు కూడా కరెక్ట్గానే పెట్టారు కేసు అది.
హ్మ్.
వాళ్ళ నిర్లక్ష్యం వలన, అంటే థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం కనపడుతుంది, ఇక్కడ కొంచెం పోలీసుల నిర్లక్ష్యం కూడా ఉంది. ఎందుకంటే ఒక popular T V actor, cinema actor, ఒక సెలబ్రిటీ వస్తుందంటే మీరు ఊహించాలి కదా ముందే. ఇంత పెద్ద జనము, దానికి చాలా ప్రపంచవ్యాప్తంగా ఒక పబ్లిసిటీ చేశారు. ఇంత పెద్ద సినిమా రిలీజ్ అవుతుంటే వన్ డే బిఫోర్ అంటే ఫోర్త్ నాడు ప్రీమియర్ షో టికెట్లు అమ్మి మరీ ప్రజల్ని పిలిచినప్పుడు, ఆ సినిమా హీరో వస్తున్నాడని తెలిసినప్పుడు వాళ్ళు ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది. ప్లస్ లోకల్ లోకల్ పోలీసుల బాధ్యత కూడా ఉంటుందండి అక్కడ వాళ్ళు తెలిసినప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అర్జున్ ఏమంటున్నాడు, నేను ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాను పోలీసులకి, వాళ్ళు కదా చూసుకోవాల్సింది ఆ సెక్యూరిటీ బందోబస్తు అవన్నీ అని ఆయన వాదన.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా వన్ నాట్ ఫైవ్ అనేది తీవ్రమైన సెక్షన్, అందులో టెన్ ఇయర్స్ నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ హై ఇక్కడ నాంపల్లి కోర్టులో రిమాండ్ చేశారు మధ్యాహ్నం ఎప్పుడో టూ థర్టీకో త్రీకో.
హ్మ్.
ఈ లోపల నిన్న వేసిన క్వాష్ పిటిషన్ హైకోర్టులో ఈ రోజు హియరింగ్కి వచ్చింది.
హ్మ్.
చాలా సుదీర్ఘంగా వాదనలు వినిపించారు.
హ్మ్. హ్మ్.
Are you are you hearing?
Yeah yeah sir, continue.
Yeah. అయితే సీనియర్ అడ్వకేట్స్ వాళ్ళందరూ చాలా చాలాసేపు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి.
హ్మ్.
పిటిషన్లో జనరల్ గా క్వాష్ వేసినప్పుడు బెయిల్ అనేది సాధారణంగా ఇవ్వరు ఇన్ జనరల్ జనరల్ కేసులలో.
హ్మ్.
అయితే ఇక్కడ క్వాష్ పిటిషన్ లో not to arrest అడగచ్చు, బట్ ఇందులోనేమో ఆల్రెడీ రిమాండ్ అయ్యాడని అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా చెప్పిన్నాడు హైకోర్టులో జడ్జి గారు.
హ్మ్.
అయినప్పటికీ ఫోర్ ఎయిటీ టూ కింద అంటే ఇన్హెరిటెన్స్ పవర్స్ ఉంటాయి హైకోర్టుకి, ఆ four eighty two six section కింద వేస్తే. సో దాంట్లో బెయిల్ ఇచ్చినట్టుగా చూశాను నేను మొత్తం, అంటే కోర్టులో లేని వాళ్ళ, but I heard through some friends and all those are present in the court. అయితే మొత్తానికి బెయిల్ అయితే వచ్చింది. కానీ సామాన్య ప్రజలలో ఏంటంటే మాకొక రూలు వీళ్ళకొక రూలా అనే చర్చ మటుకు డెఫినెట్ గా మొదలైంది. ఆల్రెడీ వాట్సాప్ గ్రూపుల్లో చర్చించుకుంటున్నారు కూడా. ఏదేమైనా హైకోర్టుకు మటుకు కంప్లీట్ గా పవర్స్ ఉంటాయి. చట్టం అనేది అందరికీ ఒకటే, మనం చెప్తూ ఉంటాం ఆ విషయాలన్నీ. కానీ ఇక్కడ ఏంటంటే అర్ణబ్ గోస్వామి అప్పుడు రిపబ్లిక్ ఛానల్ ఎండిని అరెస్ట్ చేశారు బాంబేలో, మీరు చూసే ఉంటారు, గుర్తుండి ఉంటది.
Right sir. Arnab Goswami versus state of Maharashtra కేసుని అదే ఇప్పుడు అర్నబ్ గో
అందులో సుప్రీంకోర్టులో ఇట్లాంటి four eighty two కిందనే బెయిల్ ఇచ్చారు అప్పుడు అర్ణబ్ గోస్వామి. సేమ్ కేసు ఇక్కడ వీళ్ళు ఈరోజు చెప్పారు. ఇక్కడ డిఫెన్స్ లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదే కేసుని ఎగ్జాంపుల్ గా చెప్పి అప్పుడు ఆ బెయిల్ వచ్చింది ఆయనకి, అల్లు అర్జున్ కి. అది.